నువ్వేమో సిగరెట్ తాగనియో ఏంది?
ఓ యముడు పిలుస్తుంది.
జైల్లో కూర్చోండి. ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మళ్ళా మా డాడీ మీద క్రేజీ ప్రాంక్ చేస్తున్నా. ఏందంటారా, మా అక్కకి మ్యాగీ చేయమన్నా మంచిగా చేయలే, నాకు నచ్చలే, నేను ఊరేసుకుంటున్నా. వేస్ట్ చేసింది మ్యాగీ మొత్తం ఖరాబ్ చేసేసింది.
చచ్చిపో, వేసుకో వేసుకో వేసుకో.
ఇడు ఇడు చెయ్యి పట్టుకుంటే ఎట్లా వేసుకుంటా?
దమ్ము లేదు అందుకే అక్క నేను వేసుకుంటున్నా కదా, సీక్రెట్
నువ్వు దిగు, నువ్వు దిగు,
ఆగు,
వేసుకుంటారు ఎవరైనా
ఇక్కడ రాను.
నేను దిగాను.
ఇట్లాంటివన్నీ. ఫ్యాన్ వెళ్ళిపోగలం అది.
ఎవరైనా మ్యాగీ కోసం మురేసుకుంటారమ్మా?
నా పదిహేను రూపాయలు వేస్ట్ చేసేసింది. మ్యాగీ చేయొచ్చు కదా మంచిగా.
పదిహేను రూపాయలకి నీ జీవితం ఖరాబ్ చేసుకుంటావా?
ఆగో
నేను ఇస్తాను రా, నేను ఇస్తాను రా పదిహేను రూపాయలు.
ఫ్యాన్. అరే అమ్మా, నీ పదిహేను రూపాయలకి అది ఫ్యాన్ కాస్ట్లీ ఫ్యాన్ కొట్టేస్తావా ఏంది నువ్వు?
ఆగో, యముడు పిలుస్తుంది. ఓ యముడు పిలుస్తుంది. ఆ సార్, ఆ సార్ వస్తున్నా సార్. ఇడు ఇడు జల్ది ఆ పిలుస్తు వస్తున్నా సార్, వస్తున్నా, టైం అయిపోతుందంట.
అమ్మా.
యముడు పిలుస్తున్నంటే వస్తారంట.
జరుగు. అరే సార్, ఆ సార్ వస్తున్నా సార్.
ఏమన్నా నేను మొత్తం.
అరే ఇడు డాడీ,
అరే మ్యాగీ కోసం అలా చేస్తారమ్మా?
యముడు పిలుస్తుంది, నేను వస్తున్నా అని రాత్రే లెటర్ మెసేజ్ పంపించిన.
పో మరి, పో పోమ్మని పో నువ్వు. మరి ఏంది మరి
అరే నీ పిచ్చి
ఇడు
ఎమ్ముడు ఏంది ఎమ్ముడు? సార్ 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 అంటే సార్ దిగుతుండు ఇప్పుడు కిందికి. దిమాకు ఉందా? ఎవరినైనా ఎమ్ముడిని సార్ అంటారా?
ఈమె కూడా తీసుకురావాలా? ఈమె కూడా తీసుకురావాలా?
అంటారా?
సరే సార్.
అరే నీ నీకేం పిచ్చి మాట్లాడుతున్నా?
ఆమె మళ్ళా యమునికి తిట్టి ఆమెనా
నీతో మాట్లాడుతున్నా? ఎప్పుడు
పిచ్చి,
ఆ
మాట్లాడుతున్నా నీతో?
దీన్ని
పైకి పోయే ముంగట మా కనిపిస్తాడంట, మాట్లాడతాడంట.
దీన్ని పిచ్చి అంటారు.
అవునా, దానికి పిచ్చి అంటారు. దా
మెంటల్ హాస్పిటల్ తీసుకో నువ్వు,
కిందికి రండి సార్, మా డాడీకి పరిచయం చేస్తారండి.
దా
మెంటల్ హాస్పిటల్ తీసుకో నువ్వు.
కిందికి రండి సార్, మా డాడీకి పరిచయం చేస్తారండి.
రమ్మను,
సరే
మళ్ళీ ఏంది డాడీ,
ఆ రమ్మను.
సరే రమ్మన్, నువ్వు రమ్మన్.
నీ
ఆమె మ్యాగీ చెయ్యది మంచిగా. మ్యాగీ చేయమంటే మ్యాగీ చేయనీకే రాదు. నువ్వేమో సిగరెట్ తాగనియో ఏంది? నువ్వేమో సిగరెట్ తాగనియో ఏంది? ఇడుండి, నేను చచ్చిపోతా,
చచ్చిపో.
ఏంది సిగరెటా?
అన్ని తాగుతా.
సిగరెట్ ఏ అక్కడ బయట పడితే నీ అమ్మ దిగా ఫాల్తుమా అక్కడే.
యముడు పిలుస్తుండు, యముడు పిలుస్తుండు, మీరు నాకు కోపం తెప్పకండి.
ఆగా, నీ యముడిని హాయ్ చెప్పమని ఫస్ట్.
జరుగు, ఆడ ఆడ కింద కింద రండి సార్.
కిందనా ఏది రమ్మని సార్ని.
నిన్ను కూడా తీసుకురమ్మంటు, నిన్ను కూడా తీసుకురమ్మంటు.
ఫ్యాన్ ఇరిగిపోతుంది, ఫ్యాన్ మాది, మా ఫ్యాన్ ఇరిగిపోతుంది. నువ్వు పోతే పోగానే నా ఫ్యాన్ కొడతావా ఏంది?
ఏ జరుగు,
మళ్ళీ నైట్ నాకు వండుకోనికే రాదు.
ఏంది?
నా ఈమెకు మధ్యలో రాకమని చెప్పు.
అరే ఏంది?
ఏ నోరు మీ ఎక్కువ
అరే నీ అమ్మాయి నాకు కొడితే ఇప్పుడు మన కోపం వచ్చిందంటే
మళ్ళా కొట్టింది, నేను చచ్చిపోతా, నాకు ఏం అవసరం లే, ఊకే నన్నే కొడతారు ఇంట్లో. జరుగురి మీరు జరుగు.
ఆ కొడతారు. ఏంది కథలు పడుతున్నావు? ఆ ఫ్యాన్ ఇరిగిపోతుంది అని చెప్తే అర్థమైతలేదా? ఫాల్ సీలింగ్ ఇరిగిపోతుంది.
ఆమె ఫ్యాన్ ఇరిగిపోతుందని ఉంది, వాచ్ ఇరిగిపోతుందని ఉంది, నేను చచ్చిపోతున్నాను లేదు.
ఏంది పోతా నువ్వు అట్లే మాట్లాడి నాకు అర్థం కాదు. సమయానికి దిగు, నువ్వు దిగు, నేను చెప్తాను దిగు, నువ్వు దిగు, నువ్వు ఇక్కడ రాను, నువ్వు ఇక్కడ రాను, చెప్తాను ఇక్కడ రాను, నేను చెప్తాను ఇక్కడ రాను.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, నేను వేసుకుంటా. నువ్వు జరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు, నేను వేసుకుంటా.
ఏ కథలు పడుతున్నావా?
పోని పోని దా, పోని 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 అన్నాను కదా, పోని అన్నాను కదా.
జరుగు. ఆ సార్, సార్ వస్తున్నా సార్. ఆ సార్, సార్ వస్తున్నా సార్. మీరు జరుగుండి, నాకు యముడు పిలుస్తుండు, నాకు యముడు పిలుస్తుండు.
ఆపో ఆపో, పో మళ్ళీ పో.
ఎట్లా పోవాలి? ఇది వేసుకుంటే పోతా.
భయపడుతున్నావా?